హాండ్స్ దగ్గర మనం జాయింట్స్ వచ్చినప్పుడు ఏ రకంగా స్టిచ్ చేస్తే ముడతలు రాకుండా ఉంటాయి అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది ఒకటి, ఇంకొకటి మాత్రం చిన్న బార్డర్ వచ్చింది. ఇట్లా పెద్ద బార్డర్ వచ్చినప్పుడు కొంచెం హెవీ సైజ్ బ్లౌజ్లకి ఖచ్చితంగా అతుకులు అయితే పడతాయి సైడ్ జాయింట్స్ దగ్గర. అటువంటప్పుడు ఏంటంటే నార్మల్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనం లైనింగ్ అటాచ్ చేసుకుంటాం కదా, అటాచ్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ పార్ట్కి జాయింట్ చేసేటప్పటికి చుట్టూ కుట్టు వేసిన తర్వాత పల్టాయించి మొత్తం టోటల్గా బ్లౌజ్ ఫినిషింగ్ ఇచ్చే హ్యాండ్స్కి ఫినిషింగ్ ఇచ్చేటప్పటికి చుట్టూ మనం ఇంకో కుట్టు వేసుకొచ్చేటప్పటికి బొంగలు బొంగలు అయితే కొంచెము ముడతలు అయితే కనిపిస్తాయండి. అట్లా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో అయితే ఏ రకంగా అయితే చూపిస్తున్నానో లైనింగ్ పార్ట్కి ఒకటేసారి మనము మెయిన్ ఫ్యాబ్రిక్ వేసిన అతుకు పైనే ఒక స్టిచ్ వేసినట్టయితే మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఉంటుందండి. ఎంత జారుడు క్లాత్లు అయినా కానీ ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. దాదాపుగా TAILORINGలో రన్నింగ్ చేసే వాళ్ళకైతే అవసరం లేదనుకోండి, బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది టిప్పు ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే టిప్స్ మీకు నచ్చుతున్నాయా నచ్చుతలేవో కామెంట్ చేయండి.